కొద్ది కొద్ది నిమిషాలు
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord,
మన దేవుణ్ణి మనం ఆరాధన చేద్దాం. అందరు లేచి నిలబడినమ్మ, చిన్నలు పెద్దలు, కుర్చీలో కూర్చున్న వాళ్ళు ఎవరు కుర్చీలో కూర్చోమాకండి, ఎవరు కింద కూర్చోమాకండి, విధేయులు కండి.
praise the Lord, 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 praise the Lord.
నా దేవుని కృప నువ్వు పొందాలి. నా దేవుని యొక్క తాకిడి నీ మీదకు రావాలి.
Hallelujah, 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 hallelujah.
ఇది దేవుని ద్వారా ఆశీర్వదించబడుతున్న సమయం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నిండు మనసుతో కృతజ్ఞత కలిగి అందరూ రెండు చేతులు ఎత్తండి,
నిజముగా ప్రియులరా, ఆనాడు యెహోషువ మాట్లాడుతున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను.
రెండు చేతులు ఎత్తండి, కళ్ళు మూసుకోండి, ఎవ్వరు కళ్ళు తెరవద్దు. నీవు నీ ఆత్మ ద్వారా దేవుణ్ణి ఘనపరచు.
నిజముగా మనమందరము కూడా ఈ రాత్రికాల సమయములో
ఓ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
క్రీస్తును మనం ఆరాధించుకుందాం. కుటుంబ సభ్యులతో చేరిన మనమందరము కూడా హృదయపూర్వకముగా నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదను అని హృదయపూర్వకముగా అందరూ రెండు చేతులు ఎత్తి, రెండు చేతులు, రెండు చేతులు ఆకా
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
ఆరాధించి మహిమా నీలా ప్రేమించేవారు ఎవ్వరు లేరు దేవా, నిన్ను పోలిన వారు లేరయ్యా. ఆరాధించి మహిమా నిన్ను పోలిన వారు లేనే లేరయ్యా, ఆరాధించి మహిమా పరచదా.
నిన్ను పోలిన వారు లేనే లేరయ్యా, ఆరాధించి మహిమ పరచదా.
అందరం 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 ఆయన పోలిన వారి లోకములో ఎవరు లేరు. నిజముగా ఆరాధిస్తూ నీవు ఎంత గొప్ప ధన్యురాలవు, ఎంత గొప్ప ధన్యుడవు. మహామహిమతో ఆయన మన మధ్యలోకి దిగి వస్తున్న సమయాన్ని అందరము కూడా ఏక మనసు కలిగి సంతోషంతో స్తోత్రగానము చేస్తూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. ఆమేన్. గ్లోరీ. స్తోత్రం.
మహిమ మహిమ నీకు.
సర్వోత్తమ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. ప్రతి విషయములోను విన్నపములు ఆలకించినావు. ప్రతి విషయములోను విన్నపములు ఆలకించినావు. ఇది మంచిదియు అనుకూలమై ఉన్నది, ఇది మంచిదియు అనుకూలమై ఉన్నది మన రక్షకుడగు దేవుని దృష్టికి. ఇది మంచిదియు అనుకూలమై ఉన్నది మన రక్షకుడగు దేవుని దృష్టికి. స్తుతి మహిమలు నీకే ప్రభు యేసు రాజువే, స్తుతి మహిమలు నీకే ప్రభు యేసు రాజువే. ప్రభువా ఉత్సాహముతో నిన్ను ఉత్సాహముతో మహిమాపరచుదా,
నిన్నే ఉత్సాహముతో
మహిమ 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 మహిమ. జీవము గల కార్యములెన్నో చేసితివయ్యా కృపామయుడా. ఆమేన్. జీవము గల కార్యములెన్నో చేసితివయ్యా కృపామయుడా. నీవు విలువైన ఫలములిచ్చి సంతోషపరచితివి. నీవు విలువైన ఫలములిచ్చి సంతోషపరచితివి. నీవే ఆరాధ్యుడవయ్యా, నీవే ఆరాధ్యుడవయ్యా, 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 నీవే ఆరాధ్యుడవయ్యా, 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 నీవే ఆరాధ్యుడవయ్యా, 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 ఆరాధ్యుడవయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన నీవే కదా ఆరాధన, నీవే కదా ఆరాధన, ఆరాధన స్తుతి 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 ఆరాధన, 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 స్తుతి ఆరాధన, నీవే కదా, నీవే కదా ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, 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 స్తుతి ఆరాధన, నీవే కదా, నీవే కదా, మహిమ మహిమ నీవే కదా, నీవే కదా ఆరాధన, స్తుతి ఆరాధన, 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 స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా ఆరాధన, ఆరాధన,
మహిమ కలిగిన దేవుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రం, నీకే మహిమ, నీకే ఘనత.
స్తుతి ఆరాధన, ఆరాధన, ఆరాధన. వస్తున్నాడు,
అద్భుతములు చేయువాడా, అద్భుతములు చేయువాడా,
నీ మధ్యలోనికి వస్తున్నాడు,
ఆశీర్వదించువాడా.
నీ బలవంతుడు వస్తున్నాడు.
దేవుని కృప, దేవుని కృప మన మధ్య సంచరిస్తున్నది. దేవుని యొక్క కృప నీ మధ్య సంచరిస్తున్నది. నీతో ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు.
ఆరాధన, స్తుతి ఆరాధన,
నీకున్న సమస్యలు, ఇదిగో నీకున్న భయములు, నీకున్న ఇరుకు ఇబ్బందులన్నిటినీ నా దేవుడు విడుదల చేస్తున్నాడు.
ఆరాధన.
మహిమ నీకే, మహిమ ఘనత నీకే, ప్రభావం నీకే, నీకే, నీకే. యేసయ్యా,
ఆత్మదేవా, ఆత్మదేవా,
పరిశుద్ధుడా, నిన్ను స్తుతిస్తున్నాం. సర్వశక్తిమంతుడా,
నీవే నా ప్రాణము,
రా ష రా లా రా బ బ రా బ రా బ బ బ బ.
నేను లేను.
ఓ స్తోత్రం, స్తోత్రం. ఓ స్తుతి, స్తుతి.
యేసయ్యా, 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 యేసయ్యా,
లో Praise the Lord, praise the Lord, praise the Lord.
బ్రతుకున్నావా పగిలినా కడలి పాలైనాను,
ఓ
అలలు ముంచి వేసిన, ఆశలు అనగారిన,
ఓ స్తోత్రం, స్తోత్రం
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
యేసయ్యా, స్తోత్రం. ఓ
నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
స్తోత్రం. ఓ
ప్రభు మన మధ్యలోనికి వస్తున్న సమయము హృదయపూర్వకముగా ఆయన నామాన్ని ఘనపరుద్దాం, ఆయన నామాన్ని మహిమపరుద్దాం, ఆయన నామాన్ని హెచ్చిద్దాం.
రా బా బా రో బో లో రో బా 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 రో బో లో రో రీ రా దా
దేవుని ఆత్మ మన మధ్యలోనికి సంచరిస్తుంది.
బో లో రో బా బా బా.
ఓ శబల రిబల రిఖందలారా రిబలరా బాబా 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 తురి బిలి విరి శబల రిఖందలారా.
స్తుతి. ఓ స్తుతి.
ఓ ఆల్మైటీ గాడ్,
మన దేవుడు మన మధ్యకు దిగివచ్చి మనల్ని ఆశీర్వదించినందుకై అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. ఓ
స్తోత్ర, స్తోత్ర, స్తోత్ర.